Kavali D S P గారు పి శ్రీధర్ గారు అయితే మనతో ఉన్నారు. సో వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా తిరంగా యాత్ర అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కావలిలో కూడా ఈరోజు తిరంగా యాత్ర అనేది చేయడం జరిగింది. సో దీని వలన ప్రజలందరూ కూడా ఎంతో హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ఈ తిరంగా యాత్ర మన భారతదేశానికి సంబంధించిన నూట నలభై రెండు కోట్ల మంది ఒకటేనని, కులాలు మతాలు అనే ప్రసక్తి లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఏకతాటిగా ఉండి ఆ టెర్రరిస్టులని, తర్వాత శత్రుదేశమైన పాకిస్తాన్లోని స్థావరాలను కూడా మనది డిఫెన్స్ వాళ్ళు మొత్తము నాశనం ధ్వంసం చేశారు. అదేవిధంగా మన కావల్లో ఒక మహిళ సింధూరం కూడా చెరిగిపోయింది. కావలివాసి మధుసూదన్ రావు అనేసి కాశ్మీర్లో పోయినప్పుడు వాళ్ళను కూడా పహల్గాంలో టెర్రరిస్టులు, ఉగ్రవాదులు చంపడం జరిగింది. సింధూరం తీసేయడం జరిగింది. దానికి సమాధానంగా ఇరవై ఆరు మందిని చంపిన దానికి సమాధానంగా మన భారతదేశం, మన రక్షక దళాలు కూడా సమర్థవంతంగా వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళకి బుద్ధి చెప్పాయి. దీని ద్వారా వాళ్ళకి చాలా నష్టం కూడా కలిగించాయి. ఈ సందర్భంగా మన కావలిలో తిరంగా ర్యాలీ నడవడం చాలా ఇంపార్టెన్స్ సంతరించుకుంది. జై భారత్, జై హింద్.
సార్, ఈ తిరంగా యాత్ర ద్వారా ప్రజలకి మీరు ఏం తెలియజేయాలనుకుంటున్నారు?
తిరంగా యాత్ర ద్వారా ప్రజలంతా కూడా కులాలు మతాలన్నీ కూడా మర్చిపోయి ప్రతి ఒక్కడు కూడా భారతీయుడు, ఇండియన్ అని చెప్పి ప్రపంచ దేశాలకి చాటి చెప్పాలా. మనమంతా కూడా ఐక్యంగా ఉండి మనకి నష్టం కలిగించే ఉగ్రవాదుల్ని, టెర్రరిస్టుల్ని, శత్రు దేశాలను కూడా తగిన విధంగా బుద్ధి చెప్పి నాశనం చేస్తామని అందరికీ మన ప్రజలందరూ కూడా ఈ తిరంగా యాత్ర ద్వారా సైనికులకి సంఘీభావం చెప్పి తెలియజేస్తా ఉన్నాం.